హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఒక తెలియని విషయం చెప్పాలనుకుంటున్నా. అంటే అందరికీ కాదు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇప్పుడు నేను వీడియోలో చూపించే ఈ గ్రీన్ కలర్ మొక్క ఏంటో ఎవరైనా చెప్పగలరా? మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసి గెస్సింగ్ అందరూ ఏమంటారంటే ఇండోర్ ప్లాంట్ అని, creeper ప్లాంట్ అని, డెకరేటివ్ ప్లాంట్ అని తెలుసు. కానీ ఇది ఒక Sweet potato ప్లాంట్. దీన్నే చాలా చోట్ల ఇండోర్ ప్లాంట్ అని లేదా మనీ ప్లాంట్లో ఇంకో రకం అని చెప్పి సేల్స్ చేసేస్తున్నారు. కానీ ఇది స్వీట్ పొటాటోలో ఒక రకం అన్నమాట. ఇదిగోండి, ఈ బ్లాక్ కలర్ లీవ్స్ ఉన్నాయి కదా, దీన్ని బ్లాక్ మనీ ప్లాంట్ అనుకుంటారు. కానీ అది కానే కాదు, ఇది కూడా స్వీట్ పొటాటోనే. ఇవన్నీ కూడా చిన్న చిన్న కొమ్మలతోనే మనం పెంచుకోవచ్చు. ఇది చూసారా, ఇది షో మొక్క అన్నమాట, creeper. చిన్న కుండీ కానివ్వండి పెద్ద కుండీ వరకు అవైలబుల్గా చక్కగా పెరిగే మొక్క ఇది. చాలా మొండిదండి. మనం వాటికి చక్కగా నీట్గా నీళ్లు పోస్తే చాలు, మనకి ఎంత చక్కగా పెరగాలంటే అంత చక్కగా పెరుగుతుంది మొక్క. ఇవన్నీ నేను నా గార్డెన్లో ఉన్న పెరిగిన మొక్కల్ని స్టెమ్స్ కట్ చేసుకుని చిన్న చిన్న పాట్స్లో సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకుని ఈ రోజంతా ఈ పనే చేసుకున్నాను. ఇవన్నీ మీకు ఎలా ఉన్నాయి, నా పని ఇలా చేయడం నీట్గా ఉందా లేదా, మొక్కల్ని ఇలా పెంచుకోవడం కరెక్టా కాదా అనేది మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వాటిల్ని ఈ మొక్కల నుండి కలెక్ట్ చేసుకున్నాను. ఇవన్నీ హ్యాంగింగ్ పాట్స్ అన్నమాట, creeper మొక్కలు. బాల్కనీస్లో, ఆఫీస్ పైన రూఫ్ దగ్గర హ్యాంగింగ్ చేస్తే చాలా. హ్యాంగింగ్ పాట్స్లో చూసారా ఎంత అందంగా పెరిగినాయో. ఇవన్నీ స్వీట్ పొటాటోస్ creeper మొక్కలేనండి. మనం ఎక్కువ డబ్బులు ఖర్చు చేయకుండా చిన్న చిన్న కొమ్మలు మన గార్డెనర్స్ ఎవరి దగ్గరైనా తీసుకొచ్చుకుని చక్కగా ఇలా పెంచుకుంటే బోల్డ్ మొక్కలు వస్తాయి. ఇది చూసారా తమలపాకు మొక్క, దీన్ని కూడా హ్యాంగింగ్ పాట్లో పెంచుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మన ఇల్లంతా మంచి గ్రీన్తో కలకలలాడుతూ ఉంటుంది. నా ఛానల్ చూసి కామెంట్ చేసిన వాళ్ళందరికీ thank you.